వాస్తవులు గౌరవనీయులు శ్రీ సాగిరాజు వెంకటరామరాజు గారు మరియు సరస్వతి దంపతుల మునిమనుడు గారైన శ్యామ్ చైతన్య పేరు మీద ఈరోజు మన వృద్ధులాశ్రమంలో భోజనం ఏర్పాటు చేశారమ్మా. ఆ బాబుకి ఆ, మరి మాటలు సరిగా రావటం లేదంట. అయినా వా వారు ఏంటంటే ఆ, మీరంతా మంచి మీ మంచిగా దీవింతే మీ దీవెనలతో ఆ బాబుకు మాట వస్తే సంతోషం. అందుకని మీరు మీరు ప్రార్థించే మీ దేవుళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ దేవుళ్ళని వేడుకని ఆ బాబుకి మాట వచ్చేటట్టు మీరంతా ప్రార్థన చేయండి అమ్మా. మరి ఈ సందర్భంగా వారి తాతగారు ఆ, నానమ్మ గారు ఏర్పాటు చేసిన ఈ భోజనాన్ని మీరు కడుపు నిండా తిని వారు వారి కుటుంబం ఎల్లప్పుడూ చల్లగా ఉండాలని దీవించండి అమ్మా. మరి ఈరోజు మనకు అన్నదాత అయిన ఆ, శ్యామ్ చైతన్య గారు కాబట్టి ఆ బాబుని ఒక్కసారి స్మరించుకుంటూ అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.